నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్, BNS టీవీలోకి మీ అందరికీ స్వాగతం. అయితే ఈ రోజు మన ముధోల్ నియోజకవర్గంలోని కుబీర్ మండలంలో రేఖా శ్యామ్ నాయక్ గారు పర్యటించి రాబోయే MP ఎలక్షన్లో భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీని ఇక్కడ నుంచి గెలిపించాలని కోరడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఉమ్మడే భూషణ్ గారు, అదేవిధంగా బంసోడే రమేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మన రేఖా శ్యామ్ నాయక్ గారితో అక్కడ పర్యటించడం జరిగింది. రాబోయే కాలంలో రేఖా శ్యామ్ నాయక్ గారు చెప్పినట్టు మేము ఖచ్చితంగా ఇక్కడ పెద్ద ఎత్తున ఓటర్స్ను మేము మోటివేట్ చేసి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు మేము కృషి చేస్తామని రమేష్ గారు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరూ ఒక దగ్గరకు వచ్చి అక్కడ రేఖా శ్యామ్ నాయక్ గారికి సాధారణంగా స్వాగతం పలికిల్లన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర నాయకులు అయినటువంటి మన SC cell నాయకుడు శంకర్ చంద్రయ్య గారికి, అదేవిధంగా తానూరు మండల నాయకులు అయినటువంటి మన అట్ల దేవదాస్ గారికి, అదేవిధంగా కుబీర్ మండల నాయకులు అయినటువంటి మన జావేద్ ఖాన్ గారికి అక్కడ సాధారణంగా శాలువతో సత్కరించి అక్కడ స్వాగతం పలికిల్లన్నమాట స్థానికంగా ఉన్నటువంటి నాయకులు. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన రేఖా శ్యామ్ నాయక్ గారు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో మాట్లాడుతూ, రాబోయే కాలంలో MP elections ఉన్నాయి కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్కరము గల్లీ గల్లీ, ఊరు ఊరు, వాడ వాడ మొత్తం తిరుక్కుంటా స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరూ కష్టపడి MP సీట్ను మనకు ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలని వాడ చెప్పడం జరిగిందన్నమాట. ఇక అక్కడ ఉన్నటువంటి మనకు ఈ ఉమ్మడే భూషణ్ గారు, అదేవిధంగా రమేష్ గారు, అదేవిధంగా జావేద్ ఖాన్ గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ధార్ కుబీర్ బాబు గారు, అదేవిధంగా కుబీర్ మండల గోరేకర్ బాబు గారు, నాయకులందరూ ఖచ్చితంగా రాబోయే కాలంలో మేము కష్టపడి ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీకి భారీ ఎత్తున గెలిపిస్తామని అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగా మన కుబీర్ మండల యువ అధ్యక్షుడైనటువంటి లవకుష్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక అంతేకాకుండా NSU నాయకులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.